అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని 6వ భాగాన్ని వినేద్దామండి. సమయం ఉదయం 8 గంటలు. ఒసే సత్య అంటూ అరుస్తూ పిలిచింది కమల కోపంగా. ఏంటమ్మా గోలా అంటూ విసురుగా లేచింది సత్య. టైం ఎంత అయిందో తెలుసా? బారెడు పొద్దెక్కేదాకా నిద్రపోవడానికి ఇంకా నువ్వేమీ చిన్నపిల్లవి కావు. 4 రోజుల్లో అత్తారింటికి వెళ్ళబోతున్నావు. అక్కడ కూడా ఇలాగే చేస్తే నిన్ను కాదు, ఇలా గారాబం చేసి పెంచినందుకు మమ్మల్ని అంటారు అంది కమల కోపంగా. ఊరుకోమ్మా, ప్రశాంతంగా నిద్ర కూడా పోనీయవు. కనీసం కాఫీ అయినా తీసుకొచ్చావా అని అడిగింది సత్య చిరాగ్గా. ఒంటి మీదకి 25 ఏళ్ళు వచ్చాయి, ఇంకా కాఫీ తీసుకొచ్చి గంటసేపు అరిస్తే తప్ప మేడం గారికి మెలకు రాదు. ఇక్కడైతే కన్నందుకు నాకు తప్పదు కాబట్టి తీసుకొచ్చిస్తున్నాను. మరి రేపు అత్తారింట్లో ఎవరు తీసుకొస్తారే అంది కమల కాఫీ ఇస్తూ. ఇంకెవరు, కోరి పెళ్లి చేసుకుంటున్నాడు కదా, నీ అల్లుడే తీసుకొచ్చిస్తాడు అంది సత్య నవ్వుతూ. ఇస్తాడిస్తాడు, తిక్క రేగితే 4 ఇస్తాడు, దెబ్బకి నువ్వే సెట్ అయిపోతావు అంది కమల కోపంగా. అంతలేదు, నా మొగుడికి నేనంటే చాలా ఇష్టం కాబట్టి నన్ను నెత్తి మీద పెట్టి చూసుకుంటాడు. ఆఫ్టర్ ఆల్ కాఫీ ఏం కర్మ, అడిగితే ఆకాశాన్ని కూడా తీసుకొచ్చి ఇచ్చేస్తాడు అంది సత్య కాఫీ తాగుతూ. అవును మరి, నువ్వు పెద్ద కోటలో యువరాణివి కదా, చిటికె వెయ్యగానే అన్నీ జరిగిపోతాయి. పొద్దున్నే పగటి కళ్ళు కనకుండా త్వరగా రెడీ అయ్యి అబ్బాయి కాఫీ తీసుకెళ్ళివ్వు అని చెప్పి వెళ్ళిపోయింది కమల. సత్య కూడా నవ్వుతూ రెడీ అవడానికి వెళ్ళిపోయింది. కాసేపటికి ఫ్రెష్గా రెడీ అయ్యి కాఫీ పట్టుకొని ఆదిత్య రూమ్కి వెళ్ళింది సత్య. లోపలికి వెళ్ళిన సత్య ఎదురుగా చూసి స్టన్ అయిపోయింది. బెడ్డుపై ఒంటి మీద చొక్కా లేకుండా మత్తుగా నిద్రపోతున్నాడు ఆదిత్య. అతన్నలా చూడగానే ఏదో తెలియని పులకింత మనసులో కలిగింది సత్యకు. కండలు తిరిగిన శరీరాకృతి, పసిడి మేని ఛాయతో మెరిసిపోతున్న ఆదిత్యని చూస్తూ మైమరిచిపోయింది సత్య. ఏదో ఆలోచిస్తూ అటుగా వెళుతున్న సావిత్రమ్మ రాయిలా బిగుసుకుపోయి నిల్చున్న మనవరాల్ని చూసింది. ఒసే అమ్మడు, ఏంటి అలా చూస్తున్నావు అని అడిగింది సావిత్రమ్మ అర్థం కాక. అయినా సరే సత్య నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో టపీమని నెత్తి మీద ఒక్కటి పీకింది సావిత్రమ్మ.
అప్పటి వరకు ఆలోచిస్తూ ఏదో లోకంలో ఉన్న సత్య నానమ్మ కొట్టిన దెబ్బతో వాస్తవంలోకి వచ్చింది. హా నానమ్మ, నువ్వేంటిక్కడా అని అడిగింది సత్య కంగారుగా. నా సంగతి తర్వాత, నువ్వేంటి ఇక్కడి నుంచొని చూస్తున్నావు అని అడిగింది సావిత్రమ్మ అనుమానంగా. అది నానమ్మ, ఆదిత్య కాఫీ ఇద్దామని అంటూ ఏం చెప్పాలో అర్థం కాక నసిగింది సత్య. అయినా వాణ్ణి కాబోయే మొగుడే కదా, అక్కడికి నా మనవణ్ణి ఏదో కొత్తగా చూస్తున్నట్లు గుడ్లు అప్పగించి చూస్తున్నావెందుకు అంది సావిత్రమ్మ నవ్వుతూ. నానమ్మ అలా అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక కంగారు పడిపోయింది సత్య. సరేలే, త్వరగా కాఫీ ఇచ్చి రెడీ అవ్వమని చెప్పు, మీరిద్దరూ గుడికి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోయింది సావిత్రమ్మ. ఒసే సత్య, ఏమైందే నీకు? ఎంత అందంగా ఉంటే మాత్రం అలా తినేసేలా చూడాలా అని తనను తాను తిట్టుకొని ఆదిత్య దగ్గరికి వెళ్ళింది సత్య. చొక్కా లేకుండా ఆదిత్యను అలా చూడడం కాస్త ఇబ్బందిగానే కాక సిగ్గుగా కూడా అనిపించింది సత్యకు. ఆదిత్య అంటూ వెనక్కి తిరిగి కళ్ళు మూసుకొని పిలిచింది సత్య. మెల్లగా కళ్ళు తెరిచిన ఆదిత్య తన పక్కనే వెనక్కి తిరిగి ఉన్న సత్యని చూశాడు. అదేంటి, నేను ఇటుంటే నువ్వు అటు చూస్తూ మాట్లాడుతున్నావు అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. ఫస్ట్ అయ్యగారు చొక్కా వేసుకొని పద్ధతిగా ఉంటే ఆ తర్వాత మాట్లాడొచ్చు, ముందు తమరు అవతారం చూసుకోండి అంది సత్య చిరునవ్వుతో. దాంతో తనను తాను చూసుకొని కంగారుగా చొక్కా వేసుకున్నాడు ఆదిత్య. అప్పటి వరకు సత్య తన్నలా చూసిందని తెలియగానే ఆదిత్యకు కూడా ఇబ్బందిగా అనిపించింది. నేను షర్టు వేసుకున్నాను, ఇంకా కళ్ళు తెరవచ్చు అన్నాడు ఆదిత్య సత్య పక్కకొచ్చి. మెల్లగా కళ్ళు తెరిచి చూసి అమ్మయ్యా అంటూ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది సత్య. చొక్కా విప్పి ఎందుకు నిద్రపోయావు అని అడిగింది సత్య నవ్వుతూ. సారీ సత్య, రాత్రి కరెంటు పోయింది, అందుకే ఉక్క పడుతుందని చొక్కా తీసేశాను అన్నాడు ఆదిత్య కంగారుగా. పర్వాలేదులే, త్వరగా కాఫీ తాగి రెడీ అవ్వు, మనిద్దరం గుడికి వెళ్ళాలంట అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది సత్య. ఆదిత్య కూడా కాఫీ తాగి గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. Jeans with white shirt tuck చేసుకుని స్టైల్గా వస్తున్న ఆదిత్యని ఆశ్చర్యంగా చూసింది సత్య. ఏంటబ్బా, వీడు నా కళ్ళకి రోజు రోజుకి కొత్తగా కనిపిస్తున్నాడు అనుకుంది సత్య ఆలోచిస్తూ. సత్య వెళదామా అన్నాడు ఆదిత్య. హా పద అంది సత్య కంగారుగా.
మనం బైక్లో వెళదామా అని అడిగాడు ఆదిత్య. లేదు ఆదిత్య, గుడికి వెళ్ళాలంటే పొలం గట్ల పైనుంచి వెళ్ళాలి, సో బైక్ మీద వెళ్ళడం కష్టం అంది సత్య. సరే అయితే నడిచే వెళదాం పదా అంటూ బయటికి నడిచాడు ఆదిత్య. సత్య మరియు ఆదిత్య ఊర్లో నడుస్తూ వెళుతుంటే అందరూ ముచ్చటగా చూడసాగారు. ఏమే పిల్ల, ఒంటి మీదకి ఈడొచ్చిందో లేదో అప్పుడే పెళ్ళికి రెడీ అయిపోయావా? అయినా మా అబ్బాయి కొంచెం అమాయకుళ్లాగా కనిపిస్తున్నాడు, జాగ్రత్త, నువ్వు అసలే గయ్యాలివి అందొకామె నవ్వుతూ. ఊరుకో అత్త, నువ్వు మరీను అంటూ ముందుకు నడిచింది సత్య నవ్వుతూ. ఆదిత్యకు ఇదంతా కొత్తగా ఉంది. సత్యతో కలిసి ఈ పల్లెటూరులో పచ్చని పైరుగాలి మధ్య నడుస్తూ ఉంటే ఏదో తెలియని కొత్త అనుభూతి కలుగుతుంది. Thanks సత్య, నిజంగా ఊరింత బాగుంటుందనుకోలేదు అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఏంటి, మా ఊరు అంత బాగా నచ్చిందా? అయినా దీనికే ఇలా అయిపోతే ఎలా? ఇంకా నువ్వు చూడాల్సింది చాలా ఉంది, మన పెళ్ళయ్యేలోపు అన్నీ చూపిస్తాను అంది సత్య నవ్వుతూ. ఈ పొలాలన్నీ ఎవరివి అని అడిగాడు ఆదిత్య. ఈ కనుచూపు మేర కనిపించే పొలాలన్నీ మనవే. అప్పట్లో మా తాతగారు జమీందారు కావడం వలన ఊర్లో ఆస్తులు బాగానే ఉన్నాయి అని చెప్పింది సత్య. మరలాంటప్పుడు హాయిగా ఊర్లోనే ఉండకుండా సిటీకి ఎందుకు వెళ్ళిపోయారు అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. కొద్ది రోజులు నాన్న కూడా వ్యవసాయం చేస్తూ ఇక్కడే ఉండేవాడు. కానీ కాలక్రమేణా వ్యవసాయానికి ప్రాధాన్యత తగ్గిపోయింది. ఈ రోజుల్లో వ్యవసాయం చేస్తే చిట్ట చివరికి మిగిలేవి అప్పులు, తలనొప్పులు మాత్రమే అని మా నాన్నకు అర్థమైంది. ఇంక మట్టిని చెమటని నమ్ముకొని ఇక్కడే ఉండిపోతే బతకడం చాలా కష్టమని మా కోసం సిటీకి వచ్చేశాడు. మా తాతయ్య నానమ్మ మాత్రం ఉన్న ఊరి మీద మమకారం చావక పొలాల్ని కౌలుకిచ్చుకుంటూ ఇక్కడే ఉంటున్నారు అని చెప్పింది సత్య. గుడి రావడంతో ఇద్దరూ లోపలికి వెళ్ళారు. రామ్మ సత్య, బావున్నావా అని అడిగారు పంతులు గారు. నేను బావున్నాను బాబాయ్, నువ్వెలా ఉన్నావు అని అడిగింది సత్య చిరునవ్వుతో. ఆ పరమేశ్వరుడి దయవల్ల బాగానే ఉన్నాను తల్లి. ఇంతకీ ఇతనెవరు అని అడిగారు పంతులు గారు. ఇంకో 4 రోజుల్లో మా పెళ్ళి. ఈ ఊర్లో మీ చేతుల మీదుగా జరిగితే బావుంటుందని నిన్ననే వచ్చాం అని చెప్పింది సత్య. అరెరే, మా సత్యపాప అప్పుడే ఇంత ఎదిగిపోయిందా?
అయినా చిన్నప్పుడు నీ నామకరణం, అన్నప్రాసన అన్నీ నా చేతుల మీదుగానే జరిగాయి కదా. ఇప్పుడు నీ వివాహం కూడా నేనే దగ్గరుండి జరిపిస్తాను అన్నారు పంతులు గారు ఆనందంగా. ఆదిత్యకు వాళ్ళ మాటలన్నీ ఆశ్చర్యంగా అనిపించాయి. ఎలాంటి తేడాలు లేకుండా అందరూ సొంత మనుషుల్లా కలుపుగోలుగా మాట్లాడడం ఆదిత్యకు చాలా కొత్తగా అనిపించింది. కొద్దిసేపటికి పూజ పూర్తవడంతో ఇద్దరూ బయటకొచ్చారు. ఆదిత్య, నువ్విక్కడే ఉండు అంటూ వెళ్ళి ఎక్కడి నుంచో ఓ సైకిల్ తీసుకొచ్చింది సత్య. ఇదెక్కడి నుంచి తీసుకొచ్చావు అని అడిగాడు ఆదిత్య ఆశ్చర్యంగా. పక్కనే తాటికల్లు తీసే రంగన్న తాతున్నాడు, ఆయన్ని అడిగి తీసుకొచ్చాను అంది సత్య చిరునవ్వుతో. అయినా ఇప్పుడు ఈ సైకిల్ మనకెందుకు అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. నాకు కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, అందుకే నేను ముందు కూర్చుంటాను, నువ్వు సైకిల్ తొక్కుతూ ఇంటికి తీసుకెళ్ళిపో అంది సత్య ఉత్సాహంగా. వాట్, నేను సైకిల్ తొక్కాలా? అది కూడా నీతో పాటు అన్నాడు ఆదిత్య కంగారుగా. ఏం పర్వాలేదులే పదా అంటూ ముందు కూర్చుంది సత్య. ఆదిత్య ఇంక తప్పదు అన్నట్లుగా కూర్చొని సైకిల్ స్టార్ట్ చేశాడు. సత్య కురులు గాలికి ఎగురుతూ ఉంటే వాటి నుంచి వచ్చే సువాసన ఆదిత్యకు మత్తుగా అనిపించింది. సత్యకు కూడా సైకిల్ తొక్కుతున్న ఆదిత్య గుండె చప్పుడు లయబద్ధంగా వినిపిస్తుంటే శ్రద్ధగా వింటూ ఉండిపోయింది. ఇంటికి వెళ్ళాక కిందికి దిగి వెళదామనుకున్న సత్యకు తన చెవి జుమ్కి ఆదిత్య షర్టుకి ఇరుక్కుపోవడంతో ఆగిపోయింది. ఆదిత్యకు సత్య అంత దగ్గరగా ఉండడం, పైగా ఆమె అందమైన కళ్ళు అమాయకంగా తన వైపే చూస్తుంటే గుండె వేగం ఇంకా పెరిగింది. మెల్లగా జుంకీ విడిపించడంతో సత్య కంగారుగా లోపలికి వెళ్ళిపోయింది. ఆదిత్య కూడా సైకిల్ పార్క్ చేసి ఏదో ఆలోచిస్తూ ఇంట్లోకి నడిచాడు. ఇంట్లో నుంచి బయటికి వస్తున్న గౌతమ్ అప్పటి వరకు జరిగిందంతా చూశాడు. బాబోయ్, వీళ్ళిద్దరి మధ్య ప్రేమ బండి పట్టాలెక్కడం కాదు, చాలా ఫాస్ట్గా పరిగెత్తేస్తుంది అనుకున్నాడు గౌతమ్ నవ్వుతూ. ఏం తల్లి, పూజ పూర్తయిందా అని అడిగింది సావిత్రమ్మ. హా, అయిపోయింది నానమ్మ అని చెప్పింది సత్య. సరే, మీరిద్దరే కదా భోజనం చేయలేదు, వెళ్ళి అబ్బాయిని కూడా పిలుచుకురా అని చెప్పి వెళ్ళిపోయింది సావిత్రమ్మ. దాంతో సత్య రూంలో ఉన్న ఆదిత్య దగ్గరికి వెళ్ళింది. ఆదిత్య, భోజనానికంటరా అని పిలిచింది సత్య. హా, వస్తున్నా అంటూ బయటకొచ్చాడు ఆదిత్య. ఆదిత్య మరియు సత్య ఇద్దరూ భోజనానికి కూర్చున్నారు. అదేంటే నువ్వు కూడా కూర్చొని పోయావు, అబ్బాయికి భోజనం వడ్డించు అని చెప్పింది సావిత్రమ్మ చిరుకోపంగా. అయ్యో బామ్మగారు, ఇప్పుడు అలాంటి ఫార్మాలిటీస్ ఏమీ అవసరం లేదు, నేను వడ్డించుకుంటాను అన్నాడు ఆదిత్య ఇబ్బందిగా.
నువ్వు ఊరుకో బాబు, దీని గురించి నీకు తెలీదు. ఇది బద్ధకంలో బకాసురుడి బామ్మ. ఇంత వయసు వచ్చిందా ఇప్పటికీ వంట చేయడం రాదు, సరిగ్గా వడ్డించుకొని తినడం కూడా రాదు. నువ్వు రేపొద్దున్న పెళ్ళయ్యాక కూడా ఇలాగే మొహమాటానికి పోతే ఇంక జీవితాంతం నువ్వే వండుకొని దానికి వడ్డించాల్సి ఉంటుంది అని చెప్పింది సావిత్రమ్మ నవ్వుతూ. ఆ మాటలకు ఆదిత్య పక్కనే ఉన్న సత్యవంక చూస్తూ నవ్వుకున్నాడు. నానమ్మ, ఇప్పుడు పనిగట్టుకుని నన్ను పొగడ్డం అంత అవసరమా అంది సత్య కోపంగా. నిన్ను జీవితాంతం భరించాలి కదే పాపం, ముందు జాగ్రత్తగా చెప్తే భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులకి అలవాటు పడతాడు పిల్లాడు అంది సావిత్రమ్మ నవ్వుతూ. పో నానమ్మ, నీతో కటీఫ్ అంది సత్య కోపంగా. సావిత్రమ్మ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సత్య తన చేత్తో ఆదిత్యకు వడ్డించి తాను కూడా వడ్డించుకొని తినడం మొదలుపెట్టింది. ఇందాక మా నాన్నమ్మ చెప్పింది నిజమే, నాకు వంట సరిగ్గా రాదు. అంటే అస్సలు రాదని కాదు, కాకపోతే గొప్పగా చేయలేను అంతే అంది సత్య భోజనం చేస్తూ. Don't worry, ఎలాగో పెళ్ళయ్యాక కలిసే ఉంటాం కదా, నేను నేర్పిస్తానులే అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. వాట్, నీకు వంటొచ్చా అని అడిగింది సత్య ఉత్సాహంగా. హలో, నాకు 12 దేశాల్లో దొరికే వంటకాల్ని రుచిగా ఎలా వండాలో తెలుసు. ముంబైలో బెస్ట్ చెఫ్గా అవార్డు కూడా వచ్చింది అన్నాడు ఆదిత్య. అయినా మగాడివి అయ్యుండి నువ్వు వంట నేర్చుకోవడం ఏంటి సిల్లీగా అంది సత్య నవ్వుతూ. ఇందులో సిల్లీగా ఫీల్ అవడానికి ఏముంది? నేర్చుకునే టాలెంట్, నేర్చుకోవాలనే తపనుండాలే కానీ ఈ రోజుల్లో ఆడా మగ అని తేడాలేమీ ఉండవు. ఎవరు ఏదైనా నేర్చుకోవచ్చు అన్నాడు ఆదిత్య సీరియస్గా. అవును కరెక్టే, కానీ నీకెందుకు ఇలాంటి పనులు అని అడుగుతున్నాను అంది సత్య హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఫ్యూచర్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేనప్పుడు పెళ్ళాం చేయాల్సిన పనులు కూడా కొన్ని నేర్చుకోవాలి కదా. పైగా ఆకలేస్తే అన్నం పెట్టడానికి అమ్మ కూడా లేదు, అందుకే వంట నేర్చుకున్నాను అన్నాడు ఆదిత్య. ఎందుకో ఆ మాట సత్యకి కాస్త బాధగా అనిపించింది. పర్వాలేదులే, ఇన్నాళ్ళు నీ లైఫ్లో లేడీస్ లేరేమో కానీ ఇప్పటి నుంచి నేనుంటాను. ఒకవేళ మన అగ్రిమెంట్ కంప్లీట్ అయిపోయి మనం విడిపోయినా సరే నేను నీకు వంట చేయడానికి మీ ఇంటికి వస్తాను అంది సత్య చిరునవ్వుతో. Thank you అంటూ చొరవగా సత్య పైటతో తన చెయ్యి తుడుచుకొని బయటికి వెళ్ళిపోయాడు ఆదిత్య. సత్య మొదట ఆదిత్య చేసిన పనికి ఆశ్చర్యపోయినా ఆ తర్వాత తన పైటని చూసి నవ్వుకుంది.
సమయం మధ్యాహ్నం 12 గంటలు. ఇంట్లో ఒంటరిగా కూర్చొని టీవీ చూస్తూ టైంపాస్ చేయడం సత్యకి చాలా బోరింగ్గా అనిపించింది. పైగా ఎప్పుడూ అల్లరి చేస్తూ గలగల ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండే తనకు ఫస్ట్ టైం అలా చాలాసేపు మౌనంగా ఉండడం కూడా చిరాగ్గా అనిపించింది. వెంటనే తన ఆలోచనలో ఆదిత్య మెదిలాడు. తనతో సరదాగా అలా ఊరు చూడ్డానికి వెళ్ళినా చాలు, తనకి మంచి టైంపాస్ దొరుకుతుంది అనుకొని ఉత్సాహంగా ఆదిత్యని వెతకసాగింది. ప్రతి రూంలో చెక్ చేస్తున్న సత్యని చూసి దగ్గరికి వెళ్ళాడు గౌతమ్. ఏంటి చెల్లెమ్మా, ఎవరినో వెతుకుతున్నట్టున్నారు, నేనేమైనా హెల్ప్ చేయగలనా అని అడిగాడు గౌతమ్ నవ్వుతూ. నువ్వు ఆదిత్యం చూసావా అని అడిగింది సత్య కంగారుగా. ఆదిత్య బయట కూర్చున్నాడు అని చెప్పాడు గౌతమ్. బయటేదో ఆలోచిస్తూ కూర్చున్న ఆదిత్య దగ్గరకు వచ్చింది సత్య. ఏంటి బాస్, ఒంటరిగా ఇక్కడ కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది సత్య చిరునవ్వుతో. సిటీలో ఉంటే ఆఫీస్, బిజినెస్ టెన్షన్స్, వీటి మధ్య అసలు టైమే తెలిసేది కాదు. ఈ మారుమూల పల్లెటూరులో ఇలా ఖాళీగా కూర్చుంటే అసలు టైం ముందుకు కదులుతున్నట్టే అనిపించట్లేదు. ఎంతసేపని మొబైల్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూ కూర్చుంటాను. అందుకే కాసేపు చేంజ్ ఓవర్లా ఉంటుందని బయట కూర్చున్నాను అన్నాడు ఆదిత్య. నాది కూడా సేమ్ ఫీలింగ్, అందుకే టైంపాస్ అయినట్లుంటుంది. మా మామిడి తోట చూడ్డానికి వెళ్దామా అని అడిగింది సత్య ఉత్సాహంగా. సరే నీ ఇష్టం, ఏదో ఒకటి కానీ, అలాగే మనతో పాటు గౌతమ్ని కూడా పిలుద్దాం అని చెప్పి లోపలికి వెళ్ళాడు ఆదిత్య. రే బావా, నేను సత్య తోటకి వెళుతున్నాం, నువ్వు కూడా వస్తావా అని అడిగాడు ఆదిత్య. ఇప్పుడిప్పుడే వీళ్ళ మధ్య బంధం బలపడుతుంది. ఇలాంటి ఏకాంత ప్రయాణాల వల్ల అది ఇంకా స్ట్రాంగ్ అయ్యి వాళ్ళిద్దరూ ఒక్కటైతే చాలా బాగుంటుంది. కాబట్టి వాళ్ళ మధ్యలో పానకంలో పుడకలాగా నేను వెళితే బాగుండదు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అనుకున్నాడు గౌతమ్ ఆలోచిస్తూ. రే ఏంట్రా ఆలోచిస్తున్నావు, బయట సత్య వెయిట్ చేస్తుంది, పద అన్నాడు ఆదిత్య చిరాగ్గా. మీరు వెళ్ళండి బావా, నేనింకా స్నానం చేయలేదు, పైగా ఆకలేస్తుంది, భోజనం చేస్తాను అన్నాడు గౌతమ్ కంగారుగా. సరే అంటూ బయటకొచ్చేశాడు ఆదిత్య. ఏమైంది అని అడిగింది సత్య.
వాడికి కుదరదంట, మనల్ని వెళ్ళిపోమన్నాడు అని చెప్పి ముందుకు నడిచాడు ఆదిత్య. సత్య కూడా తన వెనకే నడిచింది. పొలం గట్లన్నీ బురదగా ఉండడంతో నడవడం కాస్త కష్టంగా అనిపించింది ఇద్దరికీ. ముందు నడుస్తున్న సత్య అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి పక్కన పొలంలో పడిపోయింది. తన చీర మొత్తం బురద అంటుకోవడంతో చిరాగ్గా లేచి చిన్నపిల్లలా మొహం పెట్టింది సత్య. సత్యనలా చూసి ఆదిత్యకి చాలా నవ్వొచ్చింది. చూడండి మేడం, నీతో రోజూ ప్రయాణించడం వల్ల నాకు ఒక విషయం బాగా అర్థమైంది. అదేంటంటే మీ కాళ్ళు నేల మీద అస్సలు నిలబడడం లేదు. ఊరికే ప్రతిసారి పడిపోతున్నావు. ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో చాలా కష్టం. కాబట్టి అర్జెంటుగా నువ్వు పడిపోకుండా కుదురుగా నడవడం నేర్చుకోవాలి అన్నాడు ఆదిత్య నవ్వుతూ. ఏం అవసరం లేదులే, ఎందుకంటే ప్రతిసారి పడిపోతే పట్టుకోవడానికి పక్కనే నువ్వుంటావుగా అంది సత్య నవ్వుతూ. ప్రస్తుతానికైతే నేనున్నాను, కానీ ఇంకో 1 ఇయర్ తర్వాత నేను నీతో ఉండను కదా, అప్పుడెలా అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఎందుకో తెలియదు కానీ ఆదిత్య తనతో ఉండడు అన్న మాట సత్యకు అస్సలు నచ్చలేదు. చాలా కోపం వచ్చింది. నువ్వు లేకపోతే నా మొగుడు పట్టుకుంటాళ్లే అని చెప్పి కోపంగా ఇంటివైపు వెళ్ళిపోయింది సత్య. ఇదేంటి ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం వచ్చింది అనుకున్నాడు ఆదిత్య అర్థం కాక. తను కూడా సత్య వెనకాలే ఇంటికి బయలుదేరాడు. ఇంట్లోకి వెళ్ళి హాల్లో కోపంగా కూర్చున్న సత్య దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య. ఏంటి మేడం, తోట చూపిస్తానన్నావు, అలా మధ్యలోనే వదిలేసి వచ్చేసావు అన్నాడు ఆదిత్య అర్థం కాక. సత్య అక్కడి నుంచి లేచి కోపంగా లోపలికి వెళ్ళబోయింది. వెళుతున్న సత్య చెయ్యి పట్టుకొని ఆపాడు ఆదిత్య. అరే ఇప్పుడేమైందని మేడం గారికి ఇంత కోపం అన్నాడు ఆదిత్య అర్థం కాక. 1 ఇయర్ తర్వాత వదిలేస్తానన్నావుగా, అదేదో ఇప్పుడే వదిలేసేయ్, ఎందుకు పట్టుకుంటున్నావు అంది సత్య ఉక్రోషంగా. ఆమె కోపానికి అసలు కారణం అప్పుడు అర్థమైంది ఆదిత్యకు. అర్థమైంది, నేను అలా అనడం తప్పే, అందుకని మరీ ఇంత పెద్ద శిక్ష వేయకు. I'm really sorry. కోపం వస్తే తిట్టు కొట్టు, అంతేగాని వదిలేయకు. నువ్వు నాతో మాట్లాడకపోతే నాకేమీ తోచదు, ప్లీజ్ సత్య అన్నాడు ఆదిత్య రిక్వెస్ట్ చేస్తూ. ఓకే, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకోసారి మన మధ్య జరిగిన అగ్రిమెంట్ గురించి కానీ, 1 ఇయర్ తర్వాత మనం విడిపోతామని కానీ నువ్వు మాట్లాడకూడదు అంది సత్య కోపంగా. ఓకే మేడం, పొరపాటున కూడా ఇంకెప్పుడూ మాట్లాడను అన్నాడు ఆదిత్య చెవులు పట్టుకొని సారీ చెప్తూ.
ఆదిత్య, నాకు నీ చేత్తో కాఫీ తాగాలనుంది, కలిసి తాగుదామా అని అడిగింది సత్య చిరునవ్వుతో. ఆమె నవ్వేయడంతో అమ్మయ్యా అనుకుని సరే అని తాను కూడా నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళిపోయాడు ఆదిత్య. హైదరాబాద్ BVS hospital బయట వెయిట్ చేస్తున్న కృష్ణ మరియు వినయ్ డాక్టర్ రావడంతో దగ్గరికి వెళ్ళారు. డాక్టర్, తనకెలా ఉంది అని అడిగాడు కృష్ణ ఆత్రంగా. ఆ అమ్మాయి నీకేమవుతుంది అని అడిగాడు డాక్టర్. తను నా భార్య రాధ అని చెప్పాడు కృష్ణ. ఆ మాట వినగానే పక్కనున్న వినయ్ ఆశ్చర్యపోయాడు. చూడండి మిస్టర్, నీకింతకు ముందు కూడా ఒకసారి చెప్పాను, ఆమెను ఒక చిన్న పిల్లలాగా జాగ్రత్తగా చూసుకోవాలని. అయినా సరే నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే ఎలా? ఆమె తలకి తగిలిన గాయం శారీరకంగా తగ్గిపోయినా మానసికంగా లోపల ఇంకా పూర్తిగా తగ్గలేదు. మీరు ఆమెను సాధ్యమైనంత ప్రశాంతంగా సంతోషంగా చూసుకుంటే తప్ప ఆమె రికవరీ అవడం చాలా కష్టం. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆమె అనవసరంగా టెన్షన్ పడినా, ఊరికే స్ట్రెస్ ఫీల్ అయినా మెంటల్ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. అది ఆమె ప్రాణానికే ప్రమాదం. జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. రే బావా, ఏం మాట్లాడుతున్నావురా? ఈ అమ్మాయి నీ భార్య అయితే మరి సత్యభామ ఎవరు అని అడిగాడు వినయ్ కోపంగా. నాకు తెలుసురా, నేనొకరికి న్యాయం చేయడానికి ఇంకొకరికి అన్యాయం చేస్తున్నానని. కానీ తప్పదు, ఇందులో నా తప్పు కూడా లేదు అన్నాడు కృష్ణ. ఒక ఆడపిల్లని ప్రేమించానని చెప్పి పెళ్లి చేసుకుంటానని ఆశ చూపించి మోసం చేశావు. ఆఖరికి తనకిష్టం లేకపోయినా బలవంతంగా కాంట్రాక్ట్ మ్యారేజ్కి ఒప్పించి తన మనసుతో నమ్మకంతో ఆడుకున్నావు. ఇవేవీ నీ దృష్టిలో తప్పులు కావా అని అడిగాడు వినయ్ సూటిగా చూస్తూ. రే, ఆ దేవుడు ఎవరి కోసం ఎవరిని పుట్టిస్తాడో, ఎవరి జీవితాన్ని ఎవరితో ముడివేస్తాడో చివరి క్షణం వరకు ఎవరికీ తెలీదు. నేను కూడా నా కోసం పుట్టిన అమ్మాయి సత్య అనుకుని ప్రాణంగా ప్రేమించాను. కానీ 2 ఏళ్ల క్రితమే తెలిసిందిరా నేను పుట్టింది ఈ రాధ కోసమని అన్నాడు కృష్ణ సీరియస్గా. ఓహో అలాగా, అయితే మరి సత్యభామ పుట్టింది ఎవరి కోసం అని అడిగాడు వినయ్ వెటకారంగా. ప్రస్తుతానికైతే ఒక ఆశతో ఆదిత్య కృష్ణ దగ్గరికి చేర్చాను. నిజంగా సత్య పుట్టింది అతని కోసమేనా, లేక తన కోసం పుట్టినవాడు వేరే ఉన్నాడా అనేది ఈ 1 year గడిచాక డిసైడ్ అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కృష్ణ.
కృష్ణ చెప్పింది చేస్తోంది వినయ్కి ఏమీ అర్థం కాలేదు. కానీ ఒక్కటి మాత్రం క్లియర్గా అర్థమైంది. అగ్రిమెంట్ ముగిసేలోపు ఆదిత్య మరియు సత్య మధ్య ప్రేమ పుట్టి వాళ్ళిద్దరూ శాశ్వతంగా ఒక్కటవ్వాలని కృష్ణ ఆశపడుతున్నాడు. అసలు ఇదంతా కుదురుతుందా అనుకున్నాడు వినయ్ ఆలోచిస్తూ. ఖచ్చితంగా కుదురుతుంది, నేనున్నాను కదా, అంతా నేనే చూసుకుంటాను అన్నాడు ఆదిత్య ఉత్సాహంగా. నువ్వు నేర్పిస్తానంటే నిజంగా నేను కూడా నీలాగే టేస్టీగా కాఫీ పెట్టడం నేర్చుకుంటాను అంటూ ఆనందంగా ఆదిత్య బుగ్గపై ముద్దు పెట్టి బయటికి పారిపోయింది సత్య. ఆదిత్య మొదట ఆశ్చర్యపోయినా తింగరి పిల్ల అని ముద్దుగా తిట్టుకుంటూ రూమ్కి వెళ్ళిపోయాడు. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని 6వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 7వ భాగంతో మళ్ళీ కలుద్దాం.